నిన్న అందరం కూడా చూసాము, కరెంట్ ఛార్జీలు పెంచామనేటువంటి విషయం మీద వైసీపీ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారి ఆధ్వర్యంలో వాళ్ళకు నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. నేను ఒకటే చెబుతున్నాను, ప్రభుత్వం మారి 6 నెలలు అవుతుంది. ఇవాళ పబ్లిక్ రాజకీయంగా పరిజ్ఞానం పొంది ఉన్నారు. ఆ రాజకీయ పరిజ్ఞానంతో మంచి పరిపాలకుడు ఎవరో, పరిపాలన చేతగాని వాళ్ళు ఎవరో అనేటువంటిది నిర్ణయించి తన ఓటు హక్కు ద్వారా మరి ప్రభుత్వం మార్పుకి తోడ్పడ్డారు. నిన్న కరెంటు ఛార్జీల మీద మీరు నిరసన చేసినా ప్రజలు ఎవరూ కూడా దాన్ని పాజిటివ్గా రిసీవ్ చేసుకుంటున్న పరిస్థితి లేదు. ప్రతిరోజు మీడియాలో, ఎలక్ట్రానిక్ మీడియాలో అనేక రకాలైనటువంటి చర్చలు జరుగుతూ ఉన్నాయి. వైసీపీ గవర్నమెంట్ జరిగినటువంటి దారుణాలు, అందులో భాగంగా ఈ కరెంటుకు సంబంధించినటువంటి దోపిడీ ఏ విధంగా జరిగింది, ప్రజల మీద భారం అనేటువంటిది ఎన్ని రెట్లు పడింది, అది ఈరోజు కూడా సరిదిద్దుకోలేనటువంటి పరిస్థితిలో ఇలా పబ్లిక్ మీద భారం అనేటువంటిది నడుస్తూ ఉందనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా అర్థం చేసుకొని ఈ నిరసనకి నిన్న చేసినటువంటి ఆ కార్యక్రమానికి స్పందన లేకుండా పోయింది. ఇది నగ్న సత్యం. ప్రభుత్వం మారిన తర్వాత ఎప్పుడూ ఇళ్లలోంచి బయట, ఇంట్లోంచి ఆ కోట నుంచి బయటకు రాయేటువంటి మాజీ ముఖ్యమంత్రి జగను శవాలు ఎక్కడ దొరుకుతాయని ఎత్తుకున్నాడు. శవరాజకీయాలు చేయాలి, టీడీపీ వాళ్ళ మీద ఆ బురద అనేటువంటి చల్లాలి. ఎత్తుకుంటే ఎత్తుకుంటే రెండు కుటుంబాల తగాదాల మధ్య జరిగినటువంటి ఒక ఇన్సిడెంట్లో ఒక మనిషి చనిపోతే వినుకొండలో దాన్ని టీడీపీ నాయకుల మీద రుద్దడానికి ఆ యొక్క విషయాన్ని చాలా ప్రయత్నం చేశాడు. ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నాయకులు బొల్లా బ్రహ్మనాయుడు, జగను అందరూ కలిసి ఎక్కడా కూడా దానికి కూడా వాళ్ళు అనుకున్నటువంటి విధంగా పాజిటివ్ రిజల్ట్ లేకుండా పోయింది. వాస్తవం అనేటువంటిది అది పబ్లిక్ అయింది. ఇలా అభివృద్ధి వైపు మాట్లాడుతూ ఉన్నారు. 5 సంవత్సరాల వైసీపీ పరిపాలనలో టీడీపీ ప్రభుత్వంలో పేదవాళ్ళకు కట్టేటువంటి టిడ్కో ఇల్లు దాదాపుగా ఇళ్లలో చేరటానికి తయారయ్యేటువంటి ఇళ్ళని ఆ యొక్క అవకాశం లేకుండా ఆపేసి చుట్టూ చెట్లు మొలిపించారు.
దీనికి సమాధానం చెప్పాలి. పేదలకు పెట్టేటువంటి అన్న క్యాంటీన్లు, అనేక మంది పేదలు గ్రామాల నుంచి అనేక పనుల మీద వచ్చి బయట తినేటువంటి భోజనం ఖరీదుగా ఉంటే దానికోసం ఆ రోజున ఉన్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు 5 రూపాయల భోజనాన్ని ప్రవేశపెడితే బ్రహ్మాండంగా దానికి రిజల్ట్ ఉంది. అనేక మంది ఆ భోజనాన్ని ప్రతిరోజు కూడా చేసి సంతోషపడ్డారు, భారాన్ని వ్యయాన్ని తగ్గించుకున్నారు. అలాంటి క్యాంటీన్ని మూసివేయటం జరిగింది. అనేక రకాలైనటువంటి విమర్శలు వచ్చినా కూడా అనేక సందర్భాల్లో, అనేక ప్రెస్ మీట్లలో అనేక మంది ఈ విషయం మీద ఇది తప్పు, మీరు చేస్తున్నటువంటిది ఖండించినా కూడా అటువైపు మినిమం కూడా ఆలోచించినటువంటి పరిస్థితి మరి ఆ రోజున ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వానికి లేదు. ఎమ్మెల్యేలుగా, ప్రజా పరిపాలకుడుగా మీరైనా సరే మరి ఆ రోజు ఉన్నటువంటి జగన్, ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జగన్ రెడ్డికి మీరు ఏమైనా చెప్పారా? అవకాశం మీకు ఇవ్వలేదు, మీరు చెప్పలేదు. అదేవిధంగా మరి పేదలకి ఇవ్వాల్సినటువంటి ఇల్లు జగనన్న కాలనీలు ఎక్కడండి, జనసంచారానికి దగ్గరగా ఉండేటువంటి స్థలాలను కొని వాళ్ళకి ఇవ్వాలి. ఎక్కడో మృగాలు తిరిగేటువంటి అడవుల దగ్గర జగనన్న కాలనీలు వేస్తే ఇలా అటువంటి పరిస్థితిని చూస్తే ఎవరు అంటున్నారండి? ఎంత డబ్బు వృధా అంటే, దాంట్లో ఎంత ఫ్రాడ్ జరిగి ఉంటుంది, ఇదంతా కూడా ప్రజలకు తెలియనటువంటి విషయాలు కాదు. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, నిన్న ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వినుకొండ విలవేలిపోయినటువంటి శ్రీ రామలింగేశ్వర స్వామి కొండకు సంబంధించినటువంటి ఘాట్ రోడ్డు గురించి, దేవాలయ నిర్మాణం గురించి మాట్లాడటం జరిగింది. మేము చెబుతున్నాం, ఘాట్ రోడ్డుకు సంబంధించినటువంటి మొదటి నుంచి ఉన్నటువంటి కమిటీలో నేను ఒకడిని. పబ్లిక్ నుంచి పేదవాళ్ళు, మధ్యతరగతి భాగ్యవంతుల దగ్గర నుంచి 63 లక్షల రూపాయల ఫండ్స్ని మేము కలెక్ట్ చేసి ఘాట్ రోడ్ నిర్మాణం అనేటువంటిది మరి ఆ రోజున మక్కెన మల్లికార్జున గారు మొదటిసారిగా వచ్చేసి అక్కడ మమ్మల్ని భుజం తట్టి you can proceed అని చెప్పి ఆయన ఆర్థిక సహాయం, ఆయన చేయగలిగినటువంటి ఆర్థిక సహాయాన్ని చేసి, ఆంజనేయ గారు అలాగే మేము కమిటీలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ దాన్ని భరించగలిగినటువంటి అందరం కూడా షేర్ చేసుకొని కార్యక్రమాన్ని ప్రారంభించి ఒక కిలోమీటర్ పైన ఘాట్ రోడ్ని మేము గ్రావెల్ రోడ్ని తీసుకువెళ్ళడం జరిగింది. సరే, గవర్నమెంట్ మారింది, నాకెవరో ఒకరు ప్రత్యక్షమయ్యారా నా కళ్ళ ముందు, ఇది నువ్వు చేయాలా నీ డ్యూటీ అన్నారు అని చెప్పి మా కమిటీ వాళ్ళని పిలవడం జరిగింది. సరే ఓకే అండి, మంచిదే కదా, ఎవరు పూర్తి చేసినా మంచిదే, ప్రజా పరిపాలకుడికి మీకు కూడా మంచి పేరు ఉంటుంది, అని చెప్పి మేము ఆయన హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఆ హ్యాండ్ ఓవర్ చేసే రోజు మేము చెప్పాం, ఏమండి మేము పని చేస్తున్నటువంటి ఈ క్రమంలో మా దగ్గర డబ్బులు అయిపోయినాయి, మాకు డొనేషన్స్ ఇవ్వాల్సిన వాళ్ళు కూడా ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా మాకు ఫోన్లు చేస్తూ ఉన్నారు, మీరు డొనేషన్లు ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి మీరు అనౌన్స్ చేయడం జరిగింది. మీ గౌరవాన్ని కాపాడటం కోసం మేము ఎవరి దగ్గర కూడా డబ్బులు తీసుకోవట్లేదు. పని చేసినటువంటి బ్లాస్టింగ్ అంటే పెద్ద పెద్ద రాళ్ళు ఉంటాయి కాబట్టి గాతాలు వేసినటువంటి వారికి, కూలీలు ప్రొక్కలైన పని చేసినటువంటి వారికి సుమారు ఒక 6 లక్షల రూపాయలు మేము బాకీ పడి ఉన్నామండి. అవి చెల్లించాలి అంటే ఎంత అబద్ధం అంటే మొదటి బిల్లు వాళ్ళకి ఇచ్చిన తర్వాత మిగతా ఏదైనా అని చెప్పి మాట్లాడేటువంటి బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎన్ని బిల్లులు మార్చుకున్నాడు? పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది. కోట్ల రూపాయలు మరి ఆయన డ్రా చేసుకోవడం జరిగింది. ఏమైంది? నువ్వు చేసినటువంటి వాగ్దానం, పేదలు పనిచేసినటువంటి కూలీలకి ఇవ్వాల్సినటువంటి డబ్బులు నువ్వు ఎందుకు ఇవ్వలేదు? 3-4 సార్లుగా మేము కమిటీగా ఆయన గుర్తు చేయడం జరిగింది. నా జేబులో డబ్బులు ఖర్చు పెట్టా, నా జేబులో డబ్బులు ఖర్చు పెట్టా అంటే దాంట్లో ఎంత అంటే 6 లక్షల రూపాయలు పెద్ద విషయం కాదంటే ఓకే చూద్దామని చెప్పి అన్నటువంటి పరిస్థితి. ఇలా చేసినటువంటి, ఇలా మాట తప్పినటువంటి ఒక నాయకుడు ఇవాళ దేవాలయ అభివృద్ధి గురించి, ఘాట్ రోడ్డు గురించి మాట్లాడే అర్హత ఉందా అని చెప్పి మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. బిల్లు చేయించుకున్నారని చెప్పి విన్నాం. ఇది చాలా దుర్మార్గం. నిజంగా ఆ విధంగా బిల్లు చేయించినా సరే అవకాశాన్ని బట్టి అది తప్పనిసరిగా ఘాట్ రోడ్డుకే అది ఉపయోగించాలి. అది జరిగినటువంటి పరిస్థితి లేదు. మేము చెబుతా ఉన్నాం, అతి త్వరలో కొత్త కమిటీ అనేటువంటిది ఫామ్ కాబోతా ఉంది. దాంట్లో తప్పనిసరిగా మల్లికార్జున గారు ఉంటారు, నేను ఉంటాను, లీలావతి గారు ఉంటారు. దానికి అర్హత కలిగినటువంటి కొంతమందిని కమిటీలో తీసుకొని తప్పనిసరిగా ఘాట్ రోడ్డు గుడి నిర్మాణం మంచి నాణ్యతతోటి పూర్తి చేయడం అనేటువంటిది తప్పనిసరిగా జరుగుతుంది. ప్రజల్లో ఏ విధమైనటువంటి సందేహం ఉండాల్సిన అవసరం లేదు ఈ విషయం మీద. ఈ విషయంలో చాలా స్పష్టంగా విషయంలో స్పష్టత అనేటువంటిది ఉంది. అధికారులు దానికి తగినటువంటి అధికారులు కూడా పిలిచి వాళ్ళతో మీటింగ్ చేసి దాన్ని విధి విధానాలు ఎట్లా ఏంటనేటువంటిది చర్చించడం జరిగింది. అతి త్వరలోనే ఘాట్ రోడ్ నిర్మాణము, అలాగే అంటే ఇంకా జరగాల్సినటువంటి మిగతా పనులు, అలాగే దేవాలయ నిర్మాణానికి సంబంధించిన మిగతా పనులు మొత్తం కూడా స్టార్ట్ కాబోతా ఉన్నాయి. ఇది ఆంజనేయులు గారి మాట, మా అందరి మాట కూడా. ఎందుకంటే దీంట్లో దాపరికం ఏం లేదు, చేయాల్సినటువంటి పబ్లిక్కి సంబంధించినటువంటి దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమం కాబట్టి. దీనికి ఆల్రెడీ గవర్నమెంట్ చంద్రబాబు నాయుడు గారు, మరి ఆంజనేయులు గారు, మక్కెన గారు, మరి లీలావతి గారు ఆ వరద బాధితులకు చెక్ ఇవ్వడానికి వెళ్ళిన సందర్భంలో ఒక 2 కోట్ల రూపాయలకి మరి గుడి దానికి సంబంధించినటువంటి ఫండ్ని ఆయన సంతకం పెట్టడం కూడా జరిగింది, దానికి సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ మీద. ఇది ఆల్రెడీ ప్రాసెస్లో ఉంది అది. కాబట్టి బొల్లా బ్రహ్మనాయుడు గారు ఎప్పుడూ కూడా ఒక విమర్శ చేస్తే ఒక ప్రజా పరిపాలకుడుగా నువ్వు మరి 5 సంవత్సరాలు ఈ వినుకొండ కాన్స్టిట్యున్సీలో ఉన్నావు. ఇలా మాజీ ఎమ్మెల్యే అయినప్పటికీ కూడా విమర్శ అనేటువంటిది సహితంగా ఉండాలి, చౌకబారుగా ఉండకూడదు. ఏదో అవకాశం ఉందని చెప్పి ఏది పడితే అది మాట్లాడటం అనేటువంటి ప్రజా పరిపాలన కూడా ఇది కరెక్ట్ కాదు. తెలుగుదేశంలో ఎప్పుడూ కూడా మీ మీద చౌకబారు విమర్శలు ఎప్పుడు చేసినటువంటి పరిస్థితి మా ఆంజనేయులు గారు కానీ మాకు కానీ ఎవరికి కూడా లేదు. మీరే అనేక సందర్భాల్లో కరెక్ట్ విషయాన్ని మేము ప్రశ్నిస్తే మమ్మల్ని అందరూ కూడా దూషించినటువంటి పరిస్థితి ఉంది. అయినా సరే మేము ఓర్చుకున్నాం. చేతనైతే అభివృద్ధిలో మీరు కూడా షేర్ చేసుకోండి, ఆల్వేస్ welcome. దానికి సంబంధించి మా నాయకుడు కూడా ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే మరి చీఫ్ విప్ గారు ఆంజనేయులు గారు. కాబట్టి కరెక్ట్ విషయం మీద మీరు ఫైట్ చేయండి, మాకు ఎవరికి కూడా అభ్యంతరం లేదు. లోపాలు ఉంటే ఎత్తి చూపండి, మాకు అభ్యంతరం లేదు. కానీ విషయం కోసం ఏదో రకంగా బ్లేమ్ చేసేటువంటి విధంగా ఎప్పుడూ కూడా ఈ ప్రెస్ మీట్లు కానీ నిరసన కార్యక్రమాలు కానీ అనేటువంటి కరెక్ట్ కాదు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాము. మీరు ఏదైతే ఇబ్బంది చేశారో ప్రజలకి, టిడ్కో ఇళ్లను మళ్ళా తయారైనటువంటి హ్యాండ్ ఓవర్ చేయబోతా ఉంది గవర్నమెంట్. అన్న క్యాంటీన్లు మళ్ళీ ఓపెన్ అయ్యి బ్రహ్మాండంగా అందరూ కూడా మరి భోజనాలు చేస్తూ ఉన్నారు. ఇది చూసి మీరు నేర్చుకోవాలి పరిపాలన అంటే ఏంటో. ఇలా చంద్రబాబు గారిని చూసి పరిపాలన ఏ విధంగా ఉంటుందనేటువంటి విషయాన్ని నేర్చుకోవాల్సిన అవసరం మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి జగన్ రెడ్డి గారి దగ్గర నుంచి మీ అందరికీ కూడా ఉందని చెప్పి నేను చెబుతా ఉన్నాను. ఏ రోజైనా ఇల్లు దాటి వచ్చి ప్రజల్లోకి వచ్చి ప్రజా సమస్యలు అన్నటువంటి పరిస్థితి మీ జగన్ రెడ్డి గారికి ఉన్నాయా? మీరు ఎప్పుడైనా పోయి అపాయింట్మెంట్ అడిగి ఈ కాన్స్టిట్యున్సీలో మాకు ఈ అభివృద్ధి కావాలని చెప్పి అడిగినటువంటి పరిస్థితి ఎప్పుడైనా ఉందా? ఇవాళ చంద్రబాబు గారు మరి ఒక్క నిమిషం కూడా వేస్ట్ చేయకుండా పబ్లిక్లోకి వస్తూ ఉన్నాడు, అనేక రకాలైనటువంటి ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నాడు, అనేక రకాలైనటువంటి ఇండస్ట్రీలని ఫారిన్ కంట్రీస్ అనేక మంది పిలిచి ఆహ్వానించి ఈ యొక్క స్టేట్ డెవలప్మెంట్ కోసం మరి నిరంతరం ఆయన శ్రమపడతా ఉన్నటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకోండి. మీరు ఏదైతే చేయలేకుండా పోయారో, ఏ అభివృద్ధి అయితే ఈ రాష్ట్రం నష్టపోయిందో, ఏ విషయాలైతే మరి మీరు చేయలేకపోయారో, ఈ మొత్తం కూడా ఇవాళ మొత్తం మళ్ళా లైన్ మీద తీసుకురావడం అనేటువంటి జరిగింది.
కాబట్టి భవిష్యత్తులో ఎప్పుడన్నా మళ్ళా మీకు ఏమైనా అవకాశం ఇస్తారేమో చెప్పలేము, కానీ మాకైతే ఆ నమ్మకం లేదు మరొకసారి వైసీపీ గవర్నమెంట్కి మీరు మీ ఎమ్మెల్యేలకి ఓటర్లో అవకాశం ఇస్తారని. భవిష్యత్తులో ఎప్పుడైనా అవకాశం వస్తుందేమో చెప్పలేము. అలాంటి సందర్భంలో ఇవాళ ఈ 5 సంవత్సరాల పరిపాలన అంటే ఏంటో నేర్చుకొని చంద్రబాబు గారిని ఇంకా ఉన్నటువంటి మంత్రుల్ని ఎమ్మెల్యేలను చూసి నేర్చుకొని మీరు ఎడ్యుకేట్ కమ్మని చెప్పి నేను ఈ సందర్భంగా విన్నవిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఒక్క నిమిషం.